The lord. ఓ విశ్వాసి, ఒక విశ్వాసిగా నీవు ఉంటే భయభక్తులు ఉంటాయి. ఖచ్చితంగా దేవుని యందు భయభక్తులు ఉంటాయి. దానివల్ల ఏమి వస్తుందో మీకు చెప్తాను. సామెతలు 10:27లో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణము, భక్తిహీనుల ఆయుష్ తక్కువైపోవును. విన్నారా? మరొకసారి చదవాలా? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణం, భక్తిహీనుల ఆయుష్ తక్కువైపోవును. విన్నారండి? బాగా గమనించండి. భక్తిపరుడుగా ఒక విశ్వాసిగా నీవు ఉంటే దేవుడు చెప్తున్నాడు, దానికి దీర్ఘాయు నీకు ఉంటుందని. మీకు బైబిల్ గ్రంథంలో ఇద్దరు వ్యక్తులు నేను ఎక్కువ సాక్ష్యాల్లో చెప్తూ ఉంటాను. చాలామంది ఉన్నారు. యోసేపు గారిని మీరు చూస్తే చెడుతనాన్ని విసర్జించి, ఆదికాండం 39వ అధ్యాయం మీరు చదువుకోండి. చెడుతనాన్ని ఆయన దగ్గరికి కూడా రానివ్వలేదు. అందుకే ఆయనకి దీర్ఘాయువు దేవుడిచ్చాడు. మంచి స్థితిలో, ఉన్నత స్థితిలో పెట్టాడు. సంసోను జీవితంలో దేవుడు ఎన్నుకున్నాడు ఆయన్ని కూడా. కానీ తల్లిదండ్రుల మాట వెనక ఇష్టానుసారంగా, తనకిష్టానుసారంగా బ్రతకాలనుకున్నాడు. బలాన్ని చూసో, మరి ఆయనకున్న ధైర్యం చూసో తెలియదు కానీ మరి ఆయన జీవితం మరి న్యాయాధిపతులు 14వ అధ్యాయము, 15వ అధ్యాయము, 16వ అధ్యాయం మీరు చదువుకోవచ్చు. మరి సంసోన్ జీవితంలో చిన్న వయసులో చనిపోయాడు. దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు ఎటువంటి పాపము చేయడు. పాపానికి పరిగెట్టాడు సంసోన్. పాపాన్ని చూసి పాపాన్ని తాకకంట, పాపము నన్ను ముట్టకూడదని పాపాన్ని ఆమడ దూరం చూసి పరిగెట్టి పారిపోయాడు యోసేపు. యోసేపు దీర్ఘాయువుతో ఉన్నాడు. సంసోను చిన్న వయసులో చనిపోయాడు. ఈరోజు ఓ విశ్వాసి, దేవుని యందు భయభక్తులతో ఉంటే చెడుని మాత్రము నువ్వు ఆహ్వానించడానికి వీల్లేదు. ఎప్పుడు మంచే, ప్రేమ, అభిమానం, కరుణ, జాలి, ఆప్యాయతతో ముందుకు వెళ్ళాలి. అప్పుడే మీకు దీర్ఘాయువు కలుగుతుంది. దేవుడు ఎంత చక్కగా మంచి మాట ఉంది. 91వ కీర్తన మీకోసం చదువుతున్నాను. దీర్ఘాయువు ఎలా ఉంటుంది, ఆయన ఎంతగా ప్రేమిస్తాడు, ఆ దీర్ఘాయువు ఇచ్చిన వాడిని ఎంతగా ప్రేమిస్తాడో నేను మీతో చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను. 91వ కీర్తన 14వ అధ్యాయము 16 వచనాలు నేను చదువుతున్నాను. అతడు నన్ను ప్రేమిస్తున్నాడు గనక అతన్ని నేను తప్పించెదను.
అతడు నా నామాన్ని ఎరిగినవాడు గనుక అతన్ని నేను ఘనపరిచెదను. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను. శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను. అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసెదను. దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరిచెదను. నా రక్షణ అతనికి చూపించెదను. ఇది భయభక్తులతో ఉన్న ఒక విశ్వాసికి ఆయన ప్రతి విషయంలో ఎటువంటి కీడు రాకుండా తప్పిస్తూ ఒక దినము నిత్యాగ్ని కూడా తప్పిస్తాడు దేవుడు. దీర్ఘాయు ఇచ్చి అంట తృప్తిపరుస్తాడంట. తృప్తి అయిన జీవితం భూమి మీద దొరుకుతుంది. యోసేపు గారికి దొరికింది. ఈరోజు ఈ వీడియో చూస్తున్న సహోదరి సహోదరుడా, ఒక విశ్వాసిగా నీవు ఉంటే, భయభక్తులు నీకుంటే చెడుతనానికి దూరంగా ఉండండి, మంచితనానికి ముందుకు వెళ్ళండి. కులాన్ని చూడకండి, 10 మందికి అన్నం పెట్టండి, అవసరమైతే బట్టలు లేని వారికి బట్టలు ఇవ్వండి. అప్పుడు నువ్వు విశ్వాసాన్ని కాపాడుకుంటావు. తిమోతి గారు, అపోస్తులు పౌలు గారు 2వ తిమోతి పత్రిక 4వ అధ్యాయంలో 7వ వచనములు అంటాడు, నా విశ్వాసాన్ని నేను కాపాడుకుంటుని అని. ఈరోజు మన విశ్వాసం మనం కాపాడుకుంటే భయభక్తులతో జీవిస్తాం, దేవుడు చెప్పిన మాట వింటాం, ఆయన పని చేస్తాం, ఆయనతోనే నడుస్తాం. ఇది గమనించండి. God bless you all. Next video మీతో మళ్ళీ మాట్లాడతాను. ఓ విశ్వాసి.